అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. ఆన్లైన్ ట్రేడింగ్ ట్రాప్: హైదరాబాద్లో ఇద్దరి నుంచి రూ.6.75 కోట్లు కొట్టేసిన సైబర్ ముఠా. ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెట్ investment పేరుతో సైబర్ నేరగాళ్లు హైదరాబాద్లో ఇద్దరు వ్యక్తుల నుంచి మొత్తం రూ.6.75 కోట్లు దోచుకున్నారు. వాట్సాప్ గ్రూప్ల ద్వారా బాధితులను ఆకర్షించి, ఫేక్ వెబ్సైట్ లింకులతో ట్రేడింగ్ చేయించి, భారీ లాభాలు వస్తాయని నమ్మించి కోట్లు కొట్టేశారు. బాధితులు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో టీజీసీఎస్బీ కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ మోసాలు తెలంగాణలో పెరుగుతున్నాయి. 2025 మొదటి 9 నెలల్లో 12,000 సైబర్ కేసులు, 1200 కోట్ల రూపాయలు నష్టం. వాట్సాప్ గ్రూప్లు, ఫేక్ యాప్లు, చిన్న లాభాలు చూపించి పెద్ద మొత్తాలు కొట్టేసే ట్రిక్లు ఎక్కువవుతున్నాయి. మణికొండ సెక్రటేరియట్ కాలనీకి చెందిన వ్యాపారి లెనిన్ను D2 హైనెట్వర్క్ అనే వాట్సాప్ గ్రూప్లో చేర్చి స్నేహ సర్దా పేరుతో చాటింగ్ చేశారు. https://IFLCAPITL TOP అనే ఫేక్ వెబ్సైట్ లింక్ పంపి షేర్ మార్కెట్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయమని సూచించారు. జూలై 9న మొదటి విడతగా రూ.12,000 పెట్టుబడి పెట్టిన లెనిన్కు 15% లాభం వచ్చినట్లు చూపించారు. అది నమ్మిన అతడు 45 రోజుల్లో రూ.3.61 కోట్లు ఇన్వెస్ట్ చేశాడు. వెబ్సైట్లో రూ.27 కోట్లు లాభం కనిపించినా విత్డ్రా చేయడానికి ప్రయత్నించగా వివిధ ట్యాక్స్ల పేరుతో మరిన్ని డబ్బులు కట్టమని ఒత్తిడి చేశారు. మోసపోయినట్లు గ్రహించి లెనిన్ ఢిల్లీలోని ఐఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ ఆఫీస్లో ఆరా తీసి మంగళవారం ఎన్సీఆర్పీ కు ఫిర్యాదు చేశాడు. శేరిలింగంపల్లి ఆర్పీ దూబే కాలనీకి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కల్పనను జేడు లెగసీ ఎలైట్ అనే వాట్సాప్ గ్రూప్లో చేర్చి మళ్లీ స్నేహ సర్దా పేరుతో చాటింగ్ చేసి ఫేక్ వెబ్సైట్ లింక్ ద్వారా ట్రేడింగ్ చేయమని సూచించారు. ఆగస్టు 1న మొదటి విడతగా రూ.50,000 డిపాజిట్ చేసిన కల్పనకు 15% లాభం చూపించడంతో ఆమె నెల రోజుల్లో రూ.3.14 లక్షలు పెట్టుబడి పెట్టింది. వెబ్సైట్లో రూ.23 కోట్లు లాభం కనిపించినా విత్డ్రా చేసేందుకు 10% కమీషన్, 3% ట్యాక్స్ చెల్లించాలని ఒత్తిడి చేశారు. మోసం గుర్తించిన కల్పన ఎన్సీఆర్పీ కు ఫిర్యాదు చేసింది. ఈ రెండు ఫిర్యాదుల ఆధారంగా టీజీసీఎస్బీ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది.
బాధితులు వెంటనే 1930 హెల్ప్ లైన్ లేదా www.cybercrime.gov.in ద్వారా ఫిర్యాదు చేయాలని అధికారులు సూచించారు. ఫేక్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లు, అనధికారిక వెబ్సైట్లపై జాగ్రత్తగా ఉండాలని, ఎస్ఈబిఐ ఆమోదిత ప్లాట్ఫారంలలో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలని సైబర్ సెక్యూరిటీ హెచ్చరించారు. ఈ మోసాలు తెలంగాణలో పెరుగుతున్నాయి. 2025లో 15,000 ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులు, 2,500 కోట్ల రూపాయలు నష్టం. వాట్సాప్ గ్రూప్లు, ఫేక్ యాప్లు ద్వారా చిన్న లాభాలు చూపించి పెద్ద మొత్తాలు కొట్టేస్తున్నారు. పోలీసులు ముఖ్యంగా మణికొండ, శేరిలింగంపల్లి ప్రాంతాల్లో ఇలాంటి గ్రూప్లపై దృష్టి పెట్టి 10 అరెస్టులు చేశారు. జాగ్రత్తలు సూచనలు: వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే అనుమానాస్పద లింకులు, యాప్లు ఓపెన్ చేయవద్దు. ముఖ్యంగా షేర్ మార్కెట్ లాభాలు ప్రలోభపెట్టేవి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు జీరోధా, గ్రూ వంటి ఎస్ఈబిఐ రిజిస్టర్డ్ యాప్లలో మాత్రమే పెట్టండి. అధికారిక వెబ్సైట్లలో వెరిఫై చేయండి. మొదట చిన్న లాభాలు చూపించి మరిన్ని డిపాజిట్లు చేయమని చెప్పితే అప్రమత్తంగా ఉండండి. ట్యాక్స్ లేదా ఫీజు డిమాండ్లు మోస సంకేతం. ఓటీపీ, బ్యాంక్ వివరాలు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమాన యాప్లు డౌన్లోడ్ చేయవద్దు. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ఎస్ఈబిఐ, ఆర్బీఐ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి.